హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రఘురామ్ అలా స్పృహ లేకుండా పడి ఉండటంతో ఇంకా ఆద్య శివరాం అక్కడే ఉండి ఏడుస్తూ అలా చూస్తూ ఉంటుంది. ఆద్య శివరాం కూడా బాధపడుతూ అక్కడే పక్కన ఉంటాడు. ఇక ఆ తర్వాత జానకి దేవుడి దగ్గర దండం పెట్టుకొని ఇలా మొక్కుకుంటూ ఉంటుంది కదా, ఇంకా పూజారి చెప్పినట్టుగా చేస్తాను, ఇక నా భర్త ప్రాణాలు కాపాడాలి అని దేవుడికి దండం పెట్టుకుని చెప్ మొక్కి ఇంకా నేను ఈ పూజ చేస్తాను పూజారి గారు అని అంటే పూజారి సరే వెళ్ళి కోనేటిలో స్నానం చేసిరండి అని చెప్పేసరికి జానకి సరే అని కోనేటి దగ్గరికి వస్తే సుందరమ్మ శ్రీను అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక అక్కడే నిలబడి చూస్తూ ఉంటే ఇక జానకి మాత్రం కోనేటిలో నీళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. నీళ్ళ దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని, దేవుడా నా భర్త ప్రాణాలు కాపాడు, నువ్వు అనుకున్నట్టుగా ఇంకా నా భర్త బయటే పడాలి, నేను మొక్కినట్టుగా నెరవేర్చు, నీకు ఈ పూజ మొక్కి చెల్లిస్తాను అని అంటూ జానకి నీటిలో మూడు సార్లు మునిగి స్నానం చేస్తుంది. ఇక ఇక్కడ రఘురామ్ అలా పడిపోయి ఉంటాడు. ఇక అప్పుడే జానకిని అలా బయటికి తీసుకొని వస్తారు. జానకి తడి బట్టలతో ఉంటుంది కాబట్టి అందరూ అలా పట్టుకొని నడిపించుకొని తీసుకొని వస్తూ ఉంటారు. అలా వస్తూ ఉంటే ఇక జానకిని అక్కడికి తీసుకువచ్చిన తర్వాత పూజారి అంటాడు, ఇలా కూర్చోండమ్మా అని చెప్పగానే సరే అని చెప్పేసి జానకి అక్కడ కూర్చుంటుంది. పూజారి పూజ మొదలు పెడతాడు. పూజారి పూజ అలా చేస్తూ ఉంటే జానకి సైలెంట్గా అలా కూర్చొని బాధపడుతూ దేవుడికి దండం పెట్టుకుంటుంది. నా భర్త ప్రాణాలు కాపాడు స్వామి అని మొక్కుతూ ఉంటుంది. ఇక అప్పుడే పూజారి జానకితో పూజ చేసి చేపిస్తూ ఉంటాడు. పూజ మొత్తం కంప్లీట్ అవ్వస్తూ ఉంటుంది. ఇక అంతలో రఘురామ్ అక్కడ పడుకొని ఉండటం ఇక్కడ మళ్ళీ మళ్ళీ చూపిస్తూ ఉంటారు. ఇక జానకి పూజ చేస్తూ ఉంటే చారు ఇంకా అక్కడికి వచ్చేస్తూ ఉంటుంది, తను పూజ చేస్తానని చెప్పేసి. ఇంకా పూజారి అలా పూజ జరిపించిన తర్వాత ఒక పూలమాల తీసుకొని జానకికి ఇలా ఇస్తూ ఉంటాడు. అమ్మ ఇది వేసుకోండి అని చెప్పగానే సరే అని చెప్పి జానకి ఇలా కిందకి వంగుతూ ఉంటే ఇంకా పూజారి మెల్లో ఆ పూలమాల వేయబోతూ ఉంటాడు. ఇక అప్పుడే జానకికి ఇలా పూలమాల వేస్తూ ఉండగా ఒక్కసారిగా చారు అక్కడికి వచ్చేసి ఆపండి అని అంటుంది. అందరూ అలా చూస్తూ ఉండగానే చారు ఇలా చెప్తూ ఉంటుంది, సరే ఇప్పుడు ఈ పూజ నేను చేస్తాను, అందుకే ఆపమని చెప్పాను అని చారు అనగానే అందరూ షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు జానకి అంటుంది, ఈ పూజ నువ్వు చేయటం ఏంటమ్మా, నేను చేస్తున్నాను కదా అని జానకి అంటే చారు అంటుంది, పెదనాన్న మీద ప్రేమతో ఈ పూజ నేను చేయాలి అనుకుంటున్నాను పెద్దమ్మ అని చారు అడుగుతుంది. ఇక అప్పుడు పద్మ పార్వతి పక్కనే ఉండి చూస్తూ ఉంటే శ్రీను రామలక్ష్మి అందరూ అలా సీరియస్గా చూస్తూ ఉంటారు. అప్పుడు చారు ఇలా అంటుంది, అవును పెద్దమ్మ, పెదనాన్న ప్రాణాలు కాపాడాలని నాకు ఉంది కదా, పెదనాన్న కోసం ఏదో ఒకటి చేయాలని అనుకుంటున్నాను, ఈ పూజ నేనే చేస్తాను అంటే జానకి అంటుంది, వద్దమ్మా ఈ పూజ నువ్వు చేయలేవు, ఇది చాలా కఠినమైన పూజ, నువ్వు చేయలేవమ్మా అంటే అందరూ చేసే పూజే కదా, చిన్నప్పటి నుంచి పూజలు చేస్తూనే ఉన్నాను, ఇదొక లెక్క, ఇది కూడా చేసేస్తాను అని చారు అంటుంది. అలా అనేసరికి జానకి ఇది అన్ని పూజలు లాంటిది కాదమ్మా అనేసరికి ఇక అప్పుడే జానకి అలా చూస్తూ అది కాదమ్మా అంటే ఇంకా అప్పుడే శ్రీను ఇలా అంటాడు, ఎందుకు ఎందుకు అత్తయ్య వద్దని చెప్తున్నారు, చారు చేస్తానంటుంది కదా చేయనివ్వండి అని అనేసరికి అప్పుడు పద్మ పార్వతి అలా చూస్తూ ఉంటారు శ్రీను వైపు. ఏంటత్తయ్య మీరు చెప్పరేంటి, చెప్పమని చెప్పండి మీరు కూడా, నేను చేస్తానని చెప్పండి అంటే అప్పుడు పద్మ ఇలా అంటూ ఉంటుంది, అవును వదిన తను చేస్తానని చెప్తుంది, అన్నయ్య కోసం పూజ చేస్తానని అప్పటి నుంచి అంటుంది, తనకి కూడా అన్నయ్య అంటే ఎంత ప్రేమో తెలుసు కదా, అందుకనే అన్నయ్య కోసం చేస్తానంటుంది, చెయ్యనివ్వండి అని అంటూ పద్మ అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే జానకి అది కాదు పద్మ అంటే అప్పుడు శ్రీను కోపంగా గట్టిగా ఇలా అంటాడు, మీరు ఊరుకొండత్తయ్య, తను పూజ చేస్తానని చెప్తుంది కదా చెయ్యనివ్వండి, మావయ్య మీద ఎంత ప్రేమ ఉందో తనకి ఎంత ప్రేమ ఉందో తెలుస్తుంది పూజ వల్ల అని అంటూ శ్రీను అంటాడు. సరే అని చెప్పేసి జానకి దండం పెట్టుకుని పైకి లేచి పక్కన నిలబడుతుంది. ఇక అప్పుడు చారు వెళ్ళి జానకి ప్లేస్లో కూర్చోపోతే ఇక అప్పుడే ఇలా అంటాడు పూజారి, అమ్మ ముందుగా మీరు కోనేటిలో స్నానం చేసి రండి అని అనేసరికి సరే అని చెప్పి చారు స్నానం చేయటం కోసం కోనేటి దగ్గరికి వెళ్తూ ఇప్పుడు ఈ స్నానాలు ఇవన్నీ అవసరమా అంటే పద్మ అంటుంది, మొక్కుకున్నావు కదే, చెప్పావు కదా అందరితో కూడా నేను పూజ చేస్తానని, చెయ్యు అని అంటూ చెప్పేసరికి సరే అని కోనేటిలో దిగి పద్మ వాళ్ళ వైపు చూస్తే ప్లీజే చెయ్యవే అని అంటూ ఇలా సైగ చేస్తుంది పద్మ. అప్పుడు చారు ఒక మునుగు మునిగి ఇంకా మళ్ళీ లేచి చూస్తుంది. చేసేసరికి ఇంకా మళ్ళీ చేయవే అని అనేసరికి సరే అని మూడు సార్లు మునుగుతుంది చారు. అలా వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇదంతా అవసరమా, ఏదో పూజ చేస్తే అయిపోతుంది కదా అని చారు అంటే ఇంకేమీ మాట్లాడొద్దే రా నువ్వు అని అనేసరికి ఇంకా చారుని తీసుకొని అక్కడికి వెళ్ళిపోతారు. ఇక అమ్మ ఇలా వచ్చి కూర్చోండి అని పూజారి చెప్పగానే సరే అని చెప్పి చారు వెళ్ళి అక్కడ కూర్చుంటుంది. చారు కూర్చునగానే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక పూజారి అంతకుముందు జానకితో చేపిస్తాడు కదా పూజ, అదంతా మొదటి నుంచి మళ్ళీ చారుతో పూజ మొత్తం చేపిస్తూ ఉంటే అందరూ దండం పెట్టుకుని చూస్తూ ఉంటారు. ఇక్కడ గురువు గారు వాళ్ళేమో ఆకుపసరిని రుద్దు నూరుతూ ఉంటారు. ఇక ఇక్కడేమో రఘురామ్కి నురగ వస్తూ ఉంటుంది. జానకి అక్కడ పూజ చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఆద్య ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. శివరాం కూడా బాధపడుతూ అక్కడే ఉంటాడు. ఇక్కడ పూజ జరుగుతూ ఉంటుంది. చారు పూజ చేస్తూ ఉంటే ఇంకా పూజారి అన్ని చేపిస్తాడు. ఇక అప్పుడే పూలమాల ఇస్తాడు. అమ్మ ఇది వేసుకోండి అని అనేసరికి సరే అని చెప్పి చారు పూలమాలని వేసుకుంటుంది. అది వేసుకున్న తర్వాత ఇక వెంటనే అయిపోయిందా పూజ మొదలు పెడదామా అంటే ఒక్క నిమిషం ఆగమ్మా అని అంటూ అఖండ దీపం వెలిగించి ఇంకా చారు చేతుల్లోకి ఇస్తే ఇలా చేయితో పట్టుకుని దండం పెట్టుకోవాలి అంతే కదా అని అంటూ చారు అంటే అది కాదమ్మా చేతిలో పట్టుకునేది కాదు నెత్తిన పెట్టుకోవాలి అని అంటే ఇక అప్పుడే ఏంటి నెత్తిన పెట్టుకోవాలా అంటే అంతే కాదమ్మా నెత్తి మీద పెట్టుకొని మూడు ప్రదక్షిణలు చేయాలి గుడి చుట్టూ మొత్తం అని అనేసరికి ఇక అప్పుడే చారు షాక్ అయిపోతుంది. అమ్మో మూడు ప్రదక్షిణలు చేయాలా ఇది నెత్తిన పెట్టుకొని అని కంగారుగా చూస్తూ ఉంటే పద్మ పార్వతి ఇలా చూస్తూ ఉంటే పద్మను చూసి కోపంగా చారు చూస్తే సైగ చేస్తుంది చెయ్యవే అనేసి. ఇంకా అప్పుడే సరే తప్పదు కదా అని చెప్పి చారు సరే ఇంకా వెళ్దామా అని అంటే ఇంకా అయిపోలేదమ్మా అసలు ముఖ్యమైన ఘట్టమే ఉంది అని పూజారి చెప్తే ఇంకా ముఖ్యమైందా ఏంటది అని అంటూ చారు అంటే ఏంటా శూలదండన, శూలము నాలుక మీద మడత పెట్టి పెట్టుకోవాలమ్మా అంటే అసలు ఎలా ఉంటుంది, మడత పెట్టి పెడితే అసలు నాలుక మీద ఉండదు కదా అని అంటూ చారు అంటుంది. ఇక అప్పుడు ఇలా అంటాడు పూజారి, అందుకే కదమ్మా నాలుక మీద గుచ్చాలి అని చెప్పేసరికి ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. ఏంటి నాలుక మీద గుచ్చుకోవాలా అంటే ఈ పూజ నేను చేయాలా, ఇలాంటి పూజ అని ముందే చెప్పొచ్చు కదా అని అనేసరికి ఇక అప్పుడు జానకి అంటుంది, నేను అందుకే చెప్పానమ్మా ఈ పూజ నువ్వు చేయలేవని, కానీ నువ్వే వినిపించుకోలేదు అని జానకి అంటే ఇక అప్పుడే చారు ఇలా అంటుంది, ముందే చెప్పాలి ఇలాంటి పూజ అని, ఇప్పుడు నాలుక మీద గుచ్చుకొని నేను ఎలా నడవాలి, నేను ఎలా ఉంటాను అసలు, ఇది నా వల్ల కాదు, ఎవరైనా మీరే చేసుకోండి అని అంటూ చారు అంటే ఇక అప్పుడు శ్రీను కోపంగా ఇలా అంటాడు, ఏంటి ఇంతకుముందు చేస్తానని నువ్వే కదా చెప్పావు, అత్తయ్య చేస్తున్నా కానీ మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేసి పూజ చేస్తానని చెప్పింది నువ్వే కదా, చెయ్యు అని శ్రీను అంటాడు. అప్పుడు జానకి ఇలా అంటుంది, అయ్యో ఇబ్బంది పెట్టడం ఎందుకు, నేను అందుకే చెప్పానమ్మా ముందే ఇది కుదరదని అని అంటూ పూజారి గారు ఈ పూజ నేను చేస్తాను అని జానకి అంటే, అయ్యయ్యో ఇప్పుడు కుదరదమ్మా, ఈ అఖండ దీపం నెత్తి మీద పెట్టుకొని మెడలో మాల వేసుకున్న తర్వాత ఇంకా ఎవరైతే చేస్తారో వాళ్ళే ఈ పూజ చేయాలి, అంతేకాదు మీరు ఎవరి కోసం అయితే ఈ పూజ చేస్తున్నారో వాళ్ళకి ప్రాణహాని ఖచ్చితంగా వస్తుంది అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ కంగారు పడుతూ ఉంటారు. జానకి అంటుంది, అమ్మా చారు నువ్వే చేయాలంటమ్మా, తప్పదు చేయాలమ్మా, అక్కడ మీ పెద్దనాన్న ప్రాణాలు అని అంటూ ఉంటే రామలక్ష్మి ఇలా అంటుంది, అవును చారు నువ్వు చేస్తానని మొదలు పెట్టావు, నువ్వే చెయ్యు, లేదంటే నాన్నకేమన్నా అవుతుంది అని అంటూ రామలక్ష్మి అంటుంది. సుందరమ్మ కూడా ఏడుస్తూ, అయ్యయ్యో నువ్వు మధ్యలో ఆపావంటే నా కొడుకుకి ఏమన్నా అవుతుందే, ఆపొద్దే అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు శ్రీను అంటాడు, ఆపదు, ఎందుకు ఆపుతుంది, చేస్తుంది, మధ్యలో వచ్చి కూర్చుంది కదా చేస్తుంది అని శ్రీను సీరియస్గా అనేసి, పూజారి గారు ఆ శూలం నేను గుచ్చొచ్చా అని అడిగితే ఇంకా పూజ చేసే వాళ్ళైనా సరే వాళ్ళంతకి వాళ్ళైనా గుచ్చుకోవచ్చు బాబు, ఎవరైనా గుచ్చొచ్చు అని అంటూ చెప్పేసరికి అది ఇలా ఇవ్వండి నేను గుచ్చుతాను అని అంటూ శ్రీను చారు దగ్గరికి వెళ్ళి, నా చారు నాలుక బయటకు పెట్టు అని అంటే ఇంకా అప్పుడు చారు భయపడుతూ చూస్తూ ఉంటుంది. పెట్టమని చెప్పాను కదా పెట్టు చారు అని అంటూ శ్రీను సీరియస్గా అనగానే సరే అని చెప్పేసి భయపడుతూ చారు నాలుక బయట పెడుతుంది. ఇక అప్పుడే శ్రీను ఇంకా చారు నాలుక పట్టుకొని ఇంకా శూలం గుచ్చుతాడు. గుచ్చేసరికి ఒక్కసారిగా చారు గట్టిగా అరుచినట్టుగా ఇంకా నోట్ల నుంచి మాట కూడా రాదు. కానీ ఇంకా అప్పుడు అలా గుచ్చిన తర్వాత కూడా అది మడత పెట్టి నోట్లో పెట్టేస్తాడు. అలా పెట్టేసరికి ఒక్కసారిగా అంతా షాకింగ్గా చూస్తూ ఉంటారు. పద్మ పార్వతి అయితే భయపడుతూ చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే చారు అలా ఏడ్చేసినట్టుగా మొహం పెడుతుంది. ఇక ఏడుస్తూ అలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక వేప కొమ్మలు ఉంటాయి, అవి కూడా తీసుకోండి అని అంటే ఇంకా ఇవెందుకు, అవి కూడా ఈమె పట్టుకోవాలా అంటే లేదు, ఇవి వెనకాల ఉన్న వాళ్ళు పట్టుకోవాలి, ఆమె ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు కొడుతూ ఉండాలి అని చెప్పేసరికి ఇక రామలక్ష్మికి ఇవ్వబోతే శ్రీను అంటాడు, ఇలా ఇవ్వండి నేను కొడతాను అని శ్రీను ఆ వేప కొమ్మలు తీసుకుంటాడు. తీసుకొని ఇంకా అలా వెళ్తూ ఉంటాడు. పదచారు అని అంటే చారుని పద్మ పార్వతి తీసుకొని వెళ్తూ ఉంటే ఇంకా అలా ప్రదక్షిణలు చేస్తూ ఉంటే చారుని కొడుతూ ఉంటాడు శ్రీను. అప్పుడు పద్మ అంటుంది, రేయ్ కొడుతున్నావు కదరా, కొంచెం మెల్లగా కొట్టురా, పాపం అదేం చేసిందిరా అని అంటూ ఉంటే, మెల్లగా కదమ్మా కొడుతున్నాను, కొట్టమని చెప్పారా లేదా అని శ్రీను అనగానే సరే అని చెప్పేసి ఇంకా అంతా అలా చూస్తూ ఉంటారు. ఇక రఘురామ్కి ఆకుపసర్లన్నీ రెడీ చేస్తారు. ఇక అప్పుడు ఇక్కడ జానకి దేవుడికి దండం పెట్టుకుంటూ ఇలా మొక్కుకుంటూ ఉంటుంది, దేవుడా నా భర్త ప్రాణాలు బ ప్రాణాలతో బయటపడాలి, నా భర్త నా భర్త బ్రతకాలి, నా భర్త ప్రాణాలతో ఉండకపోతే నేను కూడా బ్రతకను అని అంటూ జానకి దండం పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా చారుని కొడుతూ శ్రీను ఉంటే ఇంకా అందరూ అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే రఘురామ్ నోట్లో పసరు మందు వేస్తాడు. వేసేసరికి రఘురామ్కి ఇలా వెక్కిళ్ళు వచ్చినట్టుగా ఇలా ఇలా అంటూ ఉంటాడు. ఆద్య అది చూసి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ గురువు గారు వాళ్ళంతా మందు తినిపిస్తారు. ఇక ఇక్కడ వీళ్ళు చేస్తున్న పూజ ఇంకా జరుగుతూ ఉంటుంది. చారు ఏడుస్తూ ఉన్నా సరే శ్రీను కొడుతూ నడిపిస్తూ ఉంటాడు. ఇక ఈ మందు వల్ల రఘురామ్ బ్రతుకుతాడా లేదా, ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.